సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు పూర్తవుతుంది.
అవును,
ఎలా ఉంది సార్ ఈ 9 నెలల పరిపాలన?
ఈ 9 నెలల పరిపాలన కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చేది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. కూటమి ప్రభుత్వాన్ని అందరూ కూడా మెచ్చుకుంటున్నారండి, అందులో డౌటే లేదు. మిగిలిన అంటారా, మిగిలిన పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు పొద్దున్న అయితే ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయటం తప్ప వీళ్ళకి వేరే ఆలోచన లేదు. ప్రజలతోటి ఏది కూడా మమేకం అవరు.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఈ 9 నెలల పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అరాచకాలు పెరిగిపోయాయి అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. రీసెంట్గా ధర్నాలు కూడా చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ దౌర్జన్యాలు అరాచకాలు ఏమైనా పెరిగినాయి అంటారా ఈ 9 నెలల పరిపాలనలో?
అంటే వాస్తవంగా చెప్పాలంటేనండి, గడిచిన 5 సంవత్సరాల పరిపాలనలో కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ అరాచకాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు, గూండాయిజం ఇవన్నీ కూడా వాళ్ళ హయాంలో జరిగినాయి తప్ప కూటమి ప్రభుత్వం వచ్చిందంతా ప్రజలందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు, ప్రశాంతంగా జీవిస్తున్నారు. 10 కాలాల పాటు కూటమి ప్రభుత్వమే రావాలి, మాకు న్యాయం జరగాలి అనేటువంటి దీవెనలు కూడా కూటమి ప్రభుత్వానికి అందరూ ఎత్తున్నారండి.
అనగారు, ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం పథకాలు అందక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఏదైతే తల్లికి వందనమే కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఇలాగ మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అన్నారు, ఇది కూడా ఇవ్వలేదు. ప్రస్తుతం పథకాలు అందక ప్రజలందరూ చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏంటి ప్రభుత్వం అధికారులకు వచ్చి 9 నెలలు అవుతుంది, పథకాలు ఎప్పుడు ఇస్తారు? అసలు ఈ పథకాలు ఇచ్చే అవకాశం ఉందా, అసలు లేదా, ఏం చేస్తున్నారని చెప్పి ప్రజల్లో కాస్త వ్యతిరేకత వచ్చిందన్నట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా పథకాలు ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం అంగీకరిస్తుందా లేదా అసలు?
అలా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో, ఏదైతే పథకాలు ఇస్తానందో అవన్నీ కూడా ఒకటి ఒకటి ఇచ్చుకుంటా పోతా ఉందండి. అసలు ఇచ్చినటువంటి మాట కట్టుబడి ప్రజల్లో ఏ విధమైనటువంటి మాట పడకుండా ఉండాలని కూటమి ప్రభుత్వం అన్ని విధాల చర్యలు తీసుకుంటూ ప్రజలకు ఒక్కొక్క పథకం కూడా ఇచ్చుకుంటూ ముందుకు పోతూ ఉంది. ఆల్రెడీ పథకాలు ఇచ్చింది. వీళ్ళు ఏంటంటే ఇవ్వలేదు ఇవ్వలేదని చెప్పి ఏదో చెప్తే ప్రజలు నమ్ముతారు, మాకేదో ప్రజల్లో సింపతి వస్తుంది అనుకుంటున్నారు. కానీ ఉన్నది కూడా పోతుంది. రేపు రాబోయే రోజుల్లో ఈ 11 సీట్లు కూడా పోయి ఒక సీటు కూడా రావటం కష్టమే అని చెప్పి వీళ్ళకి అర్థం కావట్లేదు. అది వీళ్ళు అర్థం చేసుకుంటే కూటమి ప్రభుత్వం పథకాలు ఇచ్చిందా లేదా, ఇస్తుందా లేదా అనేది వాళ్ళకి తెలుసు. కాకపోతే ఏదో ఒకటి మాట్లాడాలి, ప్రజల్లో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారు తప్ప ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చిందో, మాట ఇచ్చిందో అన్నీ కూడా చక్కగా చేసుకొని వెళ్తుందండి. అందులో సందేహం ఏమీ లేదు. ప్రజలు కూడా సందేహపడట్లేదు.
సార్, రీసెంట్గా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కొన్ని బిల్లులు అయితే ప్రవేశపెట్టారు, దీన్ని వ్యతిరేకిస్తూ కొన్ని చోట్ల ధర్నాలు కూడా జరుగుతున్నాయి. ఏంటి సార్ అసలు విషయం ఏంటంటారు ఇది?
ఏమండి, ఎస్సీ వర్గీకరణ అనేది చంద్రబాబు నాయుడు గారు చట్టబద్ధంగా చేశారు ఆయన. ఎస్సీలకి న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలనేటువంటిది ఈ రిజర్వేషను బిల్లు పాస్ చేశారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఈ వైఎస్ఆర్సీపీ ఏం చెప్తుందంటే కూటమి ప్రభుత్వం ఏది చేయట్లేదు, ఎస్సీలన్నా ఎస్టీలన్నా మైనార్టీలన్నా మాకే ప్రేమ, మాకున్న ప్రేమ వాళ్ళకి లేదు, మాకు వాళ్ళందరూ కూడా సోదరులు అని చెప్పి చెప్పుకుంటారు తప్ప వాళ్ళకి ఏది కూడా న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున 40 లక్షల మంది ఎస్సీ సోదరులకి రిజర్వేషన్ ఇచ్చిందండి. 38 లక్షల మంది మిగిలిన కాస్ట్ ఉన్నారు. అలాగే 8 లక్షల మంది వీళ్ళు
బాబాయ్ రికార్డింగ్ చేస్తున్నాం, వస్తాం 10 నిమిషాలు వస్తాను.
8 లక్షల మంది రెల్లీలు ఉన్నారు. అందరికీ న్యాయం చేస్తుంది. ఆయన 30 సంవత్సరాల నుంచి కృష్ణమాదిగ గారు పోరాడిన పోరాటం లభించింది. దానికి తగినట్టుగా చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్ ఇచ్చారు. దానికి వాళ్ళందరూ హర్షిస్తున్నారు. మిగిలిన వాళ్ళు కూడా హర్షిస్తారు. మిగిలిన వాళ్ళు కూడా ఏదైతే ఇవ్వాల్సి ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చుకుంటూ వస్తుంది, కూటమి ప్రభుత్వం. దాని గురించి అయితే కనుక వీళ్ళు ఏది చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. వీళ్ళు ఎన్నిసార్లు మాట్లాడినా, ఏ నాయకుడు మాట్లాడినా, ఏది చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదండి.
ఇప్పుడు చూసుకుంటే <clears throat> రీసెంట్గా ఈ వైజాగ్ క్రికెట్ స్టేడియంకి వైఎస్ఆర్ పేరు తొలగించడం, ఇలాంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు పేర్లు మార్పిడి ప్రక్రియ మేము అలాంటివి మేమేమీ చేయము, పేర్లు మార్చడానికి మాకు అవసరంలా, ఎలా ఉన్నటువంటి పేర్లతో అలాగే కొనసాగిస్తామని చెప్పి ఈరోజు పేర్లు మార్పిడి ప్రక్రియ చేసిందంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు. ఏంటి పేర్లు ప్రక్రియ గొడవ ఏంటి సార్ అసలు?
అసలు పేర్లు మార్చే ప్రక్రియకి నాంది పలికిందే వైఎస్ఆర్ గవర్నమెంట్. అది ప్రజలందరికీ తెలుసు. ఎన్టీఆర్ యూనివర్సిటీ ఉంటే అది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరును నువ్వు తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరును పెట్టావంటే నువ్వు ఎంత గనుడివి. నువ్వు ఏదైనా సరే కొత్తది ఒక డెంటల్ కాలేజీయో లేకపోతే మెడికల్ కాలేజీయో లేకపోతే ఏదో ఒకటి కట్టిన తర్వాత అది రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుంటే అందరు ప్రజలందరూ హర్షించేవారు, ఎవరు నీకు వంక పెట్టేవారు కాదు. నువ్వు చేసిందే తప్పు. అసలు నువ్వు అసలు టీడీపీ గవర్నమెంట్ని చాలా కష్టపెట్టాలనే ఉద్దేశంతో అలాగే నువ్వు ఏదో మాట్లాడుతున్నావు తప్ప అప్పుడు ఏదో నీ ఇష్టారాజ్యంగా 5 సంవత్సరాలు పరిపాలన చేసావు. ఇప్పుడు సాగవు అవి. రాబోయే కాలంలో కూడా మీ పార్టీ ఇంకొకటండి, నాయకులందరూ వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చేస్తున్నారు. దాని మీద ఏంటంటే అది ఈ జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోతున్నాడు. మన రోజే ఏదో మాట్లాడుతుంది, రాబోయే ప్రభుత్వం మాదే, ఎల్లకాలం ఈ కూటమి ప్రభుత్వం ఉండదు, మేము రాగానే బట్టలు చింపేస్తాం, కొట్టేస్తాం, జైల్లో వేసేస్తామని. అమ్మా రోజా, ముందు మీ యొక్క పదవిని మీరు అడ్డు పెట్టుకుని ఏం చేశారో ఒకసారి మననం చేసుకోండి. అలాగే నగరి వెళ్తే ఈ రోజున మిమ్మల్ని రానివ్వరు. ఎందుకంటే అక్కడ ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ మీరు చేయలే. ఎందుకంటే మీరు ఏంటంటే ఈ టూరిజం డెవలప్మెంట్ మంత్రిగా ఉండి మీరు చేసింది వరగపెట్టింది ఏమీ లేదు. ఎందుకంటే అటు ఇటు తిరగటం తప్ప, ఆ దేశం వెళ్ళాం ఈ దేశం వెళ్ళాం అని చెప్పి తిరగటం తప్ప దానికి మీరు ఏంటంటే టూరిజానికి వరగబెట్టింది లేదు. అది ప్రజలందరికీ తెలుసు.
వైసీపీ ప్రభుత్వానికి ఇంకా వేరే పనేమి లేదండి. కూటమి ప్రభుత్వం మీద ఏదో ఒక రకంగా బురద జల్లే రాజకీయాలు చేయాలి, శవ రాజకీయాలు చేయాలి, ఏదో ఒక రకంగా ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి కంకణం కట్టుకుని పనిచేస్తూ ఉంది. రోజుకు అంశానికి కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడానికి తెరలేపుతా ఉంది. రీసెంట్గా చూసుకుంటే వీళ్ళు వైఎస్ఆర్ పేరు మార్పిడి అని చెప్పి దీని మీద పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ ఉన్నారు. అసలు పేర్లు మార్పిడి ప్రక్రియకి ప్రధాన మూల కారణమే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాం నుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్లు మార్చడం ప్రారంభించాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? గతంలో ఎన్టీఆర్ ఎయిర్పోర్ట్ నుండి దాన్ని రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ కింద మార్చినటువంటి ఘనత ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు? ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉన్న దాని పేరు మార్చి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పి మార్చాడు. ఇలాగా పేర్లకి నాంది పలికిందే వాళ్ళు. ఈరోజు కూటమి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు ఇలాంటి వారిని ఏం చేసినా తప్పులేదు. వాళ్ళకి నచ్చిన కోణంలో వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఏదైనా సరే ఇదే నిజం, ఇదే కరెక్ట్, ఇలాగే ఉండాలి, మేము చేసిందే రైట్ అన్నట్టు వాళ్ళ యొక్క భావన. మొన్నటి నుంచి కూడా ఇలాగే ఏం చేస్తా ఉన్నారు? కరెంటు బిల్లు ఛార్జీల కోసం వీళ్ళే ధర్నాలు చేస్తారు. అసలు 9-10 సార్లు పెంచింది వీళ్ళే గత 5 సంవత్సరాల పరిపాలనలో. 9-10 సార్లు పెంచి వీళ్ళే ధర్నాలు చేస్తూ ఉంటారు. మళ్ళీ కూటమి ప్రభుత్వం పెంచేసిందని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. పెంచిన వాళ్ళే ధర్నా చేయడం వల్ల ప్రజలు కూడా నవ్వుతున్నారండి. ఒరే బాబు, పెంచిందే మీరే ఉండి మీరే ధర్నాలు చేస్తారని చెప్పి ప్రజలు ఆనందంతో వీళ్ళు చేసే పనులకి నవ్వాలో ఎడవాలో కూడా అర్థం కావట్లేదు. రైతుల కోసం ధర్నా అంటారు. గతంలో రైతులను ముంచిందే వీళ్ళు. రైతుల కోసం సరిగ్గా పట్టించుకోకుండా సబ్సిడీ లోన్లు అయ్యని చెప్పి ఇవన్నీ మొత్తం తీసేసిందే వీళ్ళు. ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చి రైతులను ఆదుకునే విధంగా చర్యలు తీసుకుంటా ఉండంటే ఈ రోజున బడ్జెట్ సమావేశంలో సుమారు 48,000 కోట్ల రూపాయలు పైగా రైతుల కోసం ఎంత బిల్లులు శాంక్షన్ చేస్తా ఉండంటే మళ్ళీ వీళ్ళు రైతుల కోసం ధర్నా అంటారు. ముంచిన వాళ్ళే మళ్ళీ వాళ్ళే ధర్నా చేయడం అంటే ప్రజలు నవ్వుతున్నారండి. ఇంకా రీసెంట్గా చూసుకుంటే వీళ్ళు చేసిన పని అంటే యువత పోరు. అసలు నిరుద్యోగుల్ని మోసం చేసింది, యువతి యువకుల్ని మోసం చేసిందే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. మళ్ళీ వీళ్ళు చేసేటువంటి ధర్నాలు ఏంటంటే, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు విద్యార్థులు మోసం చేశాడు, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగులు మోసం చేశాడని చెప్పి మళ్ళీ వీళ్ళే ధర్నాలు చేస్తారు. ఇలాగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒక ప్రీపెయిడ్ ప్లాన్గా వీళ్ళు ఏం చేస్తున్నారంటే టార్గెట్ చేశారనమాట.
గుంటక నక్కలు ఎదురు చూస్తున్నట్టు వీళ్ళు చేసే ప్రతి పని ఎలా ఉంటుందంటే, ఇదిగో కూటమి ప్రభుత్వం టార్గెట్ చేయాలి, కూటమి ప్రభుత్వం ఏదో చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పి రకరకాలుగా బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం మీద ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కంకణం కట్టుకుని కూర్చున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూటమి ప్రభుత్వాన్ని స్వాగతించి ఒక పక్కన అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తున్నారు, ఒక పక్కన సంక్షేమ పథకాలు రిలీజ్ చేయడానికి రంగం సిద్ధం చేశారు. ఆల్రెడీ సూపర్ 6లో 2 పథకాలు ఇచ్చారు, ఆ సంక్షేమ పథకాలు రెడీ చేస్తా ఉన్నారు. అయినా సరే వీళ్ళు ఏదో రకంగా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలి, బురద జల్లే నేపంతో వీళ్ళు ఇష్టానుసారంగా వాగుతూ ఉంటారు. ఇప్పటికైనా కాస్త ఆలోచించుకొని ప్రభుత్వం చేస్తున్న పనులు ఎలాంటి పనులు చేస్తుందో ప్రజలకు తెలుసు. ఈ వైసీపీ వాళ్ళని కాస్త ఒక కంట కనిపెట్టాలండి. ఏ అంశానికి తెరలేపుతారా, ఏ అంశం మీద రాజకీయాలు చేస్తారా, ఏ అంశం మీద ప్రభుత్వానికి చెడ్డ పేరు తీస్తారా అని చెప్పి మాలాంటి వాళ్ళు ఎప్పటికప్పుడే కూటమి ప్రభుత్వాన్ని చేస్తున్న ప్రతి విషయాన్ని ప్రజలు తెలియపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే వైసీపీ వాళ్ళకి ఒక పని బురద జల్లడమే కదా. ఈ బురద జల్లే రాజకీయాలు ప్రజల్లోకి వెళ్ళలేకుండా కాస్త చైతన్యం పరిచయం మేము వీడియోలు చేస్తాం. సో ఇలాంటి వీడియోలు మీకు ప్రతిదీ తెలియాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక నలుగురు షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.